Welcome to JP News.
వెంకటగిరి-తిరుపతి రోడ్డులోని SRL function hall నందు ఆదివారం సాయంత్రం MLA కురుగొండ్ల రామకృష్ణ అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథులుగా DCMS చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు, నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రవణయ్య, ఇతర మండలాల పార్టీ పరిశీలకులు హాజరయ్యారు. పార్టీ నామినేటెడ్ పదవుల నియామకాలను ఉద్దేశించి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా MLA కురుగొండ్ల రామకృష్ణ మండల రూరల్ స్థాయి నాయకులకు పలు సూచనలు, సలహాలతో పాటు మౌలిక ఆదేశాలను జారీ చేశారు. టీడీపీ పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పక్కాగా నిర్వహించాలని సూచించారు. ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమం ప్రతి ఇంటికి వెళ్లి వివరించాలని దిశానిర్దేశం చేశారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ఏడాదిలో ఇచ్చిన హామీల్లో 70% పూర్తి చేయడం జరిగిందన్నారు. ఏడాదిలో సాధించిన విజయాలు, సంక్షేమం, చేపట్టిన అభివృద్ధి పనులు ఇంటింటికి వెళ్లి తెలియజేయాలని సూచించారు. పార్టీ ఆదేశాలకు లోబడి ప్రతి ఒక్కరూ పనిచేయాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. గత వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని పట్టించుకోలేదని విమర్శిస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రోడ్లు అభివృద్ధి చెందిన వైనం, అందించిన సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి క్షేత్రస్థాయిలో వివరించి పార్టీని మరింత బలోపేతం చేయాలని నాయకులు కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల పట్టణ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్, యూనిట్, బూత్ సభ్యులు మరియు ఆ పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పే మాట MLA గారి మాట కాదు, నన్ను చెప్పమన్న మాట ఇది. నేను అధ్యక్షుడిని అయిన తర్వాత నేను 2 సంవత్సరాలు కొనసాగుతాను, ఇది మార్చడానికి లేదనే దానికి అవకాశం లేదు. పని విధానంలో కానీ, మన పార్టీ నిర్ణయాలు కానీ, ప్రభుత్వ నిర్ణయాలు కానీ ఎక్కడైనా వ్యతిరేకంగా చేసినా, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా, ప్రభుత్వం కార్యక్రమానికి వ్యతిరేకంగా పనిచేసినా వాళ్ళని ఇమీడియట్ గా ఈరోజు అనౌన్స్ చేసిన రేపు కూడా తప్పించేటువంటి బాధ్యతగా కూడా రాష్ట్ర కమిటీ ఉంటుంది, MLA గారి సమస్య ఉంటుంది అని విషయాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఆవేశంగా నేను దాదాపుగా MLA గారిని ఇబ్బంది పెడుతున్నారు, ఒక రకంగా నా మీద కూడా ప్రెజర్ చేస్తా ఉన్నారు. ఏదో నాగేశ్వరరావు మీద అక్కడ స్థానిక యొక్క స్వలాభాలం కోసం ఒక ఇబ్బంది పెట్టదు. దయచేసి మీరు నిజాయితీగా పార్టీ కోసం ప్రభుత్వం పనిచేయండి, ఆ పదవులు మీ దగ్గరికి వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే మీరు దాటిపోయి పక్కన పెట్టేసి కేవలం MLA గారి మీద ఒత్తిడి తెచ్చి ఇది నాకే కావాలా, నేను ఉండాలని కూడా కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందువల్ల ప్రభుత్వం నుంచి మన ప్రభుత్వంలో రకరకాలైనటువంటి మన ప్రజా వ్యతిరేక ఉద్యమాలకు ఆయన సిద్ధం చేస్తా ఉన్నాడు. వాటిని కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రాబోయే రోజులు రావాలా. ఎందుకంటే మన MLA అయితే 3 సార్లు MLA, నాకు తెలిసినంత వరకు వెంకటగిరి నియోజకవర్గ ముఖ చిత్రంలో 3 సార్లు శాసనసభ్యులైన వాళ్ళు లేరు. ఆయన కూడా శాసనసభ్యులు అయ్యింది ఎవరి మీద? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సతీమణి మీద ఒకసారి గెలిచాడు. రెండోసారి వారి కుమారుడి మీద కూడా గెలిచాడు, ముఖ్యమంత్రి కొడుకు. ఈ రాష్ట్రంలో ఇండిపెండెంట్ గా గెలవగలిగినటువంటి లక్ష్మీనాయుడు మీద కూడా మూడోసారి ఆయన గెలిచాడు. అంటే 3 సార్లు గెలవగలిగాడంటే మన కార్యకర్తలు, మన నాయకులు, మన ప్రజలు ఆయన ఆశీస్సులు ఆయనకు ఉన్నా కూడా ఆయన క్యాపబుల్ పర్సన్, ఈయన నాయకత్వంలో మనకు న్యాయం జరుగుతుందని చెప్పి ప్రజలు మనకు ఓట్లేశారు. మనము కలువైలో ఉన్నాంలే, ఎక్కడో తెలుగురాయపురంలో ఉన్నాం, మాకేం వాళ్ళు ఏంది అక్కడికి వచ్చేది అనుకుంటారు. కానీ ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడి యొక్క మన యొక్క ఏదైతే కార్యక్రమాలు నిర్లక్ష్యంగా ఉన్నామా, ఏదో పని చేస్తా ఉన్నారా అనే విషయాన్ని కూడా నిఘా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నియమించినటువంటి మనకు ఆ యొక్క ఆ రాజీవ్ శర్మ టీము మనతో ఉన్నదానికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం చెప్పబడలేదు. మొన్న నేను MLA గారు ఉన్నా సరే, సిటీ నియోజకవర్గంలో ఆయన బాధ్యతగా ఉన్నా సరే, ఎక్కువ నిధులు అంటే ముఖ్యమంత్రి దగ్గర అంత సన్నిహితంగా పోయి పనులు తెప్పించుకోవటువంటి సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పేరు ప్రతిష్టను మనం పెంచితే, ఆయన గౌరవ మర్యాదలు మనం పెంచితే ఆటోమేటిక్ గా మన గౌరవ మర్యాదలు మన యొక్క అందరినీ కూడా ఆయన కూడా పెంచడానికి సిద్ధంగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలైనా మీరు చేయడానికి సిద్ధంగా ఉండండి. పదవులు కానీ నామినేటెడ్ కానీ ఎవరికి ఇవ్వాలనే విషయం కూడా ఖచ్చితంగా మీ యొక్క పని విధానాన్ని బట్టి ఉంటుందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేసుకుంటూ, భవిష్యత్తులో ఎలాంటి వర్గ విభేదాలు, ఏ వర్గము లేదో ఒక వర్గాలుగా మన తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, మరి ఆ పని మీరు ఎవరు కూడా తెచ్చుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఏ మాత్రం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా, ఏ మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా మనకు సంబంధం లేకుండా మరి ఈరోజు ఏదైతే క్రమశిక్షణ వల్ల కింద నిర్ణయాలు ఉంటాయనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అంతిమంగా మన శాసనసభ యొక్క నిర్ణయాన్ని మనందరం కూడా గౌరవించి మన నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో మళ్ళా నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానికంగా ఉంటాను. రాష్ట్రంలో ఎప్పుడైతే MLA గారు వెంకటగిరి టౌన్లో తిరిగి సాయంకాలం వస్తారో, నేను కూడా ప్రతిరోజు 25, 26, 30, 31 వార్డుల్లో ప్రతిరోజు కేఎస్ఎస్ లో ఉండి ప్రతిరోజు సుపరిపాలన తొలినాడు కార్యక్రమంలో కూడా నేను కూడా చేశాను కార్యకర్తలాగా. అందువల్ల రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఫస్ట్ 14వ తారీఖుతో అది క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే ఉండదు, అతని చెడు అభిప్రాయం ఉండదు. పనిచేసే వాళ్ళని మేము అప్రిషియేట్ చేసుకుంటూ గౌరవించుకుంటూ పై స్థాయికి మేము తీసుకుపోవటానికి ఖచ్చితంగా ఉంటుంది.
అన్ని నియోజకవర్గాల్లో ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఏ విధంగా జరుగుతుందని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా మీరే అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు సుపరిపాలన తొలి ఏడాది కాలం అయింది. ఒక సంవత్సరంలో మనం చెప్పిన పనులన్నీ కూడా 70% ముఖ్యమంత్రి చేయడం కూడా జరిగింది. ఇంకేదో 30% ఉన్నాయి, అవి కూడా రేపు ఆగస్టు 15 కంతా కూడా అవి కూడా అయిపోతాయి. కాబట్టి మనం ఎలక్షన్లో ఏం చెప్పాం, ముఖ్యమంత్రి ఏం చెప్పారు, మనం ఏం చెప్పాం, అన్నీ కూడా పనులు చేస్తా ఉన్నాం. మరి మనం ఎందుకు వెనకబడి ఉన్నామని కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి మేమేమైనా పని చేయడం లేదా, మీరు ఎవరు వచ్చినా కానీ అప్పటికప్పుడే పనిచేసి పంపిస్తా ఉన్నాం, మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. మేము అడిగేది కాదు, అరే మనం పని చేయించుకున్నాం, కనీసం పార్టీ పని, మన సొంత పని కాదు కదా. పార్టీ పని చెప్పినప్పుడు పార్టీ పని రోజు ఒక గంట చేస్తాను, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, 2 గంటలు 4 రోజులు అయిపోద్ది. లేదు మీరు అలా ఒకరోజు ఒక గంట చేయండి, మేము ఇచ్చే పేపర్ ఆడ పారేసి దాని మాట అనుకోకపోతే వీళ్ళ నియోజకవర్గం చూడండి ఏ విధంగా చేస్తున్నారు, మనం ఎందుకు వెనకబడిపోయాం? పోనీ మేము ఏమైనా అందుబాటులో లేవా మీకు? 24 గంటలు అందుబాటులో పనిచేస్తా ఉన్నా. ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు కూడా. ఎందుకు అడగాల్సి వస్తా అంటే మీరు చేసిన పనికి అడగాల్సి వస్తూ ఉంది. మీ మీద మీరు కూడా చేశారంటే మేము కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి తొందరగా అది పూర్తి చేసి ఇంకేమైనా రేపటి నుంచి నాకు మంచి పేరు రావాలని చెప్పని కోరుకుంటాను. ఇంకేం మిమ్మల్ని అడగడం లేదు. కాబట్టి అందరూ కూడా చేస్తారని చెప్పని భావిస్తూ ఇక మీద జరిగే పోనీయండి. రేపు ఫ్రెష్గా ఎత్తుకొని రేపటి నుంచి స్టార్ట్ చేయండి. ఒక గంట చేయండి చాలు. ఉదయం గంట, సాయంత్రం గంట, లేదు కుదరలా ఒక గంటే, ఇది 4 రోజులు ఫిక్స్ అవుద్ది, అంతమించి ఏం కాదు. కాబట్టి ఏడాదిలో మన ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి గురించి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ సంవత్సరం రోజులు మనం ఏమేమి పనిచేసాం అని చెప్పి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. గతంలో మనం అలాంటి పనులు చేయలేదు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాగలిగాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఏమైనా చేశామని అడుగుతా ఉన్నా. ఎలాంటి కార్యక్రమాలు చేయలే, ఎక్కడ కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు మనం అన్ని రకాలుగా రోడ్లు వేసుకున్నాం, అభివృద్ధి పనులు చేసుకున్నాం, అన్నీ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మనం డోర్ టు డోర్ పోయి పాంప్లెట్ ఇచ్చి చెప్పకపోతే వాళ్ళకు కూడా తెలియదు. చాలా మంది చదువుకుని ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఇంటికి వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేస్తుందని చెప్పని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒక గంట
మీరు ప్రతి గ్రామంలో కూడా ఒక గంట స్పెండ్ చేస్తే మనం ప్రజల్ని బ్రహ్మాండంగా కొడతాం. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ పని చేయాలని చెప్పని కోరుకుంటూ, మరి నేను కూడా మీరు వచ్చి రాష్ట్రాలకి నేను పనిచేసి పెడతానన్నా, అది కూడా మీరు గ్రహించాలి ఒకసారి. ఎందుకు మనం పోగానే పని చేస్తున్నాడు ఉంటున్నాడు అని మీరు తెలుసుకుని నేను చెప్పే పని నా సొంత పనేం కాదు, మరి ప్రభుత్వం పార్టీ పని, ఆ పార్టీ పని కూడా చేయకపోతే మనం ఏం చేస్తున్నట్టు అంటే మన స్వార్థం మనం ఉపయోగించుకున్నామని లెక్క. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని అన్ని మండలాలు మీరు ఏ విధంగా వచ్చి స్వతంత్రంగా పని అడుగుతారో అదేవిధంగా స్వతంత్రంగా పని చేయాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు రమణయ్య గారు అన్ని డీటెయిల్గా చెప్పాడు, సంతోషం, మీకు కూడా అర్థమై ఉండొచ్చు. కాబట్టి నేను కూడా చెప్తాను, మనం పార్టీ ఇచ్చిన పనిని 2 రోజులు పూర్తి చేస్తే మనకు మంచి పేరు వస్తుంది. ఎవరైనా చేయాల్సిందే, అది చేయకుండా వదిలిపెట్టేయాలి వాళ్ళు కూడా. కాబట్టి లేట్ కాకుండా చేస్తే మంచిదని చెప్పని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రేపటి నుంచి స్టార్ట్ చేసి పూర్తి చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికీ అందరూ బాగా వచ్చారు, మీటింగ్ని సక్సెస్ఫుల్ చేశారు, అందరూ అబ్జర్వర్ వచ్చారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పుష్కలంగా ఉంది, చాలా బాగా నిండుగా ఉంది, అందరూ వచ్చారు, సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నామినేటెడ్ పోస్టులు ఫిలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర కమిటీ ఏం చెప్పిందంటే MLA గారు, అబ్జర్వర్లు మాత్రమే కూర్చొని వాళ్ళకి దిశానిర్దేశం చేయమని చెప్పి రాష్ట్ర కమిటీ ప్రకారమే మేము కూర్చున్నాం. కానీ మిమ్మల్ని ఏదో కింద కూర్చోబెట్టి మేమేదో పైన కూర్చో మాట్లాడటానికి కాదు. నేను కూడా 2019 నుంచి 7 కానీ లేదు కొండేపల్లి ఆ 7 నియోజకవర్గాల్లో నేను ఎవరిని నొప్పించకుండా మరి.